INQUILAB TV prime time news కి స్వాగతం. తెలుగు సంవత్సరాది ఉత్సవం శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాదిని విజయనగరం జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ నాగలక్ష్మి, ఎస్పీ దీపికలు లేకుండా కేవలం జాయింట్ కలెక్టర్ కార్తీక్ ముఖ్య అతిథిగా తూతూ మంత్రంగా జిల్లా రెవెన్యూ యంత్రాంగం జరిపింది. గత ఏడాదిలాగా మంత్రి బొత్స, ఎంపీ బెల్లాన, డిప్యూటీ స్పీకర్లు లేకుండానే జిల్లాలో ఉగాది ఉత్సవం జరిగింది. అయితే ఎన్నికల కోడ్ ఉండడంతో ఈ ఏడు విజయనగరం పాత బస్టాండ్ శ్రీమన్నార్ రాజగోపాల్ టెంపుల్లో ఈ ఉగాది ఉత్సవం సాదాసీదాగా జరిగిందని జిల్లా ఉన్నతాధికారులు తెలుపుతున్నారు.
ఏ మాధవ్ మురళి కిట్నా ఇంతకు వచ్చింది ఉపయోగం
ఎమ్మెల్యే గారి ఇంట్లో అన్నారు. బాబు ముందుగా ఋగ్వేద ఋగ్వేదం ప్రారంభిస్తున్నాం.
అది మాత్రం బాబు
ఓం శ్రీ గురుభ్యో నమః.
అది వార్త.
హరి ఓం. ఓం అగ్ని
పురోహితం యజ్ఞస్య దేవమర్త్విజం హోతారం రత్నదాతామం అగ్నిః పూర్వే విరర్షిభిరేఢ్యో నోతానైరుతా.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.